రామకృష్ణ, నేను వచ్చేసి శ్రీరామ సీడు ఆర్మూర్ కంపెనీలో నల్గొండ జిల్లా సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మనం వచ్చేసి ఇప్పుడు మిర్యాలగూడ మండలం ఉట్లపల్లి గ్రామంలో ఉన్నాము. మా రైతు వచ్చేసి తక్కలపల్లి విజయ్ కుమార్ గారు మన సీత పెట్టారు, ఒక 5 ఎకరాలు పెట్టారు. వారి అనుభవంలో ఒకసారి తెలుసుకుందాం సీడ్ గురించి. ఒకసారి మీ పేరు చెప్పండి.
నా పేరు తక్కెలపల్లి విజయ్ కుమార్, ఉట్లపల్లి గ్రామం మాది, మండలం మిర్యాలగూడ, జిల్లా నల్గొండ మాది. నేను ఒక 5 ఎకరాలు పెట్టాను, 2 ఎకరాలు కోసాను, కటింగ్ చేశాను, 33 క్వింటాలు వచ్చింది ఇక్కడ. ఇంకా 3 ఎకరాలు కోయాల్సింది ఉంది. ఇది వరి బాగుంది ప్రస్తుతానికైతే. పిలకలు కూడా బాగానే 25 నుంచి 35 మధ్యలో వస్తున్నాయి పిలకలు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వస్తున్నది. ఇది రైతులకు మాత్రం మేలైన పంటగా మాకు అనిపించింది సీతా సీడు.
గింజలు ఎన్ని ఉన్నాయండి మీరు?
గింజలు కనుక 350 నుంచి 400 దాకా ఉన్నాయి. మంచి బెటర్ ఉంది రైతులకు.
వేరే
వరి కూడా బాగున్నది. వరి చూడండి, మీరు కూడా చూడండి, వరి బాగుంది.
వేరే రైతులు పెట్టుకోవడానికి
మంచి అనుభవం, మంచి పంట, మంచిగా ఉంది. పబ్లిక్ గా జనాలు కూడా మంచిగా పెట్టుకోవచ్చు. మేము పెట్టినాం, బాగుంది.